రీసెంట్గా చేసిన వీడియోలో ఒకరు ఒక క్వశ్చన్ అడిగిల్లు అనమాట. ఏంటంటే జర్మనీ ఇండియా కంటే ఎందుకు బెటర్ అని చెప్పేసి ఒక ఒక విషయం చెప్పమన్నారు. అలాగే జర్మనీ కంటే ఇండియా ఎందుకు బెటర్ అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగిల్లు అనమాట. సో రెండు క్వశ్చన్లకు ఒకటే వీడియోలో ఆన్సర్ చెప్తా. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండియా కంటే జర్మనీ ఒక విషయంలో నాకు బాగా అనిపించింది. ఆ విషయం ఏంటంటే ఈ చెత్త గిత్త అలాంటిది ఏముండదు అనమాట. ఇవన్నీ ఆకులు ఇవంతా కూడా ఇది సీజన్ కదా, ఇంకా వింటర్ వచ్చేసింది కదా, పడిపోతాయి. ఇవి మళ్ళీ తెల్లారి వరకు ఉండవు, అంత క్లీన్గా క్లీన్గా ఉంటాయి అన్నమాట. ఆ ఒక్క విషయంలో ప్లాస్టిక్ ఇది గట్రా కూడా వేస్టేజ్ ఎక్కడ పడేయరు. సో ఈ విషయంలో కొంచెం ఇండియా కంటే జర్మనీ బెటర్. అండ్ అలాగే జర్మనీ కంటే ఇండియా ఎందుకు బెటర్ అని చెప్పేసి అంటే ముఖ్యంగా ఈ ఎకానమీ ఎకానమీ ఇవన్నీ తీసుకునే కంటే మానవత్వం అనేది మ్యాండేటరీ. అది ఇండియాలో ఏ దేశంలో లేనంత హ్యుమానిటీ ఇండియాలో మాత్రం ఉంటుంది. ఎందుకు అని చెప్పేసి అంటే అది ఇంక ఏ దేశంలో ఉండదు, మన దేశంలో మాత్రమే ఉంటుంది. సాటి మనిషికి అన్నం పెట్టుడు, లేకపోయిందంటే ఎవరికైనా ఆకలి అయితే ఇబ్బంది అయితే పది మంది పోవుడు, మాట్లాడుడు, ఇలాంటివి ఏ దేశంలో ఉంటాయంటే కేవలం ఇండియాలో ఉంటుంది. అందుకే ప్రపంచ దేశాలన్నింటికంటే ఇండియా ఎందుకు బెస్ట్ అని చెప్పేసి అంటే హ్యుమానిటీ. హ్యుమానిటీ తన్నుకుంటారు, కొట్టుకుంటారు, జెండాలు పట్టుకుని కొట్టుకుంటారు, దానికోసం దీనికోసం అన్నిటి కోసం కొట్టుకుంటారు. కానీ ఎండ్ ఆఫ్ the day పక్కోనికి ఏమన్నా అయిందంటే రియాక్ట్ అవుతారు. అంటే ఆ విషయంలో ఇండియా గ్రేట్. కొంతమంది యూట్యూబర్స్ వీడియోలు తీస్తారు, ఏమని చెప్తే ఏమని అంటారంటే అవుతారులే పని పారు లేనోళ్ళు, ఏమన్నా గొడవ అయితే చాలు గుంపు అవుతారు. అవును, అది కూడా ఒక అందుకు మంచిది. కానీ ఇక్కడ నువ్వు చూడు, ఇలా ఇక్కడ క్రైమ్ ఏమి ఉండదు. ఇప్పుడు ఇన్ కేస్ క్రైమ్ అయిందనుకో ఎవ్వడు కూడా దగ్గర రాడు. ఎవడి పనులు వాళ్ళు busy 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 లైఫ్లో ఉంటారు అన్నమాట. అందుకే ఇండియా గ్రేట్, అన్ని కంట్రీస్ కంటే ఇండియా ఈ విషయంలో తోపు. దీన్ని బీట్ చేసేది ఇంకోటి లేదు, రాదు కూడా ఈ వచ్చే ఫ్యూచర్లో కూడా. ఇంకంతే. ఇంక ఇది మీరేమంటారు కామెంట్ చేయండి.